హాస్పిటల్ లేదు, ఏమీ లేదు. మీకు టాబ్లెట్లు ఇచ్చారు కదా, వేసుకున్న మూల కూర్చోండి.
తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు ఫోన్ అన్నా చేయమ్మా.
మీకు ఒకసారి చెప్తే అర్థం కదా? మీ పని ఇప్పుడు చెప్తాను. పోండి ఇక్కడి నుంచి. మీరు అసలు ఇంట్లోనే ఉండొద్దు. మీరు వెళ్ళిపోయారంటే ఇంటికి పట్టిన దరిద్రం అంతా పోతుంది.
ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం తప్పు మాట్లాడలేదమ్మా, కరెక్ట్ గానే మాట్లాడాను.
మనిషి అంత ఇబ్బంది పడుతుంటే చూసుకోవాల్సింది పోయి బయటకు తోసేస్తావేంటే?
నేనెందుకు చూసుకోవాలమ్మా? నేను కడుపుతో ఉన్నప్పుడు ఒక్కలైనా నన్ను పట్టించుకున్నారా? అలాంటిది ఇప్పుడు నేను వాళ్ళని ఎందుకు చూసుకోవాలి? అందుకే వదిలేశాను.
తప్పమ్మా, వాళ్ళు అలా చేశారని నువ్వు అలాగే చేస్తావు, వాళ్ళకి నీకు తేడా ఉందమ్మా. అయినా చూడు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, మీరు చేసే ప్రతి విషయం చూస్తారు. ఇప్పుడు మీరు చేసేది పిల్లలు చూసి అదే నేర్చుకుంటారు. ఇప్పుడు రోజున మిమ్మల్ని కూడా అలాగే చూస్తారు. ఇకనైనా మారు.